గాజువాక కూటమి అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావు స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ వేశారు. వేలాదిగా తరలివచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థుల హర్షధ్వానాల మధ్య ర్యాలీగా తరలివెళ్లి నామినేషన్ ప్రక్రియను పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా ఉమ్మడి కూటమి అభ్యర్థి శ్రీభరత్, గాజువాక జనసేన నేత కోన తాతారావు, బీజేపీ నేత కర్ణంరెడ్డి నరసింగారావు, పల్లా అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా విశాఖ VAJI NEWS coordinator Balakrishna అందిస్తారు.
గాజువాకలో ఉమ్మడి అభ్యర్థిగా ఏదైతే పల్లా శ్రీనివాసరావు ఈరోజు నామినేషన్ వేసినారు. ఈ సందర్భంగా భరత్, అదేవిధంగా కోన తాతారావు, బీజేపీకి సంబంధించిన నేతలు, అదేవిధంగా టీడీపీకి సంబంధించిన నేతలు, జనసేన నేతలు అందరూ అంటున్నారు. విశాఖ ఎంపీ అభ్యర్థి భరత్ కూడా మొత్తం ర్యాలీగా కూడా ఇటు గాజువాక బీసీ జంక్షన్ ఏదైతే గాజు కొత్త గాజువాక జంక్షన్ నుంచి ఇటు జగ్ జంక్షన్ మీదుగా మొత్తం పూర్తిగా కూడా కొన్ని వంద వేల సంఖ్యలో కార్యకర్తలు, బీజేపీ ఇటు జనసేన అటు టీడీపీ కార్యకర్తలు అందరూ వెంటరాగా ఈ యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని ఈరోజు ఈ గాజువాకలో ఉన్నటువంటి మండల రెవెన్యూ కార్యాలయం ఏదైతే ఉందో ఎంఆర్ఓ ఆఫీసులో కూడా దాఖలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఈ క్రమంలోనే భారీ ఎత్తున ఇటు మొత్తం పెద్ద సంఖ్యలో అభిమానులు, అదేవిధంగా జన సైనికులందరూ కూడా హాజరయ్యారు. ప్రధానంగా ఇటు గాజువాకలో ఎక్కువగా జనసేన క్యాడర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ టీడీపీతో పాటు జనసేన ఆ క్యాడర్ కూడా సమానంగా వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇటు ఎక్కడ చూసినా సరే పసుపు జెండాలు రెపరెపలాడుతున్నాయి, జన ప్రభంజనంలాగా కనిపిస్తుంది. ఈరోజు కని విరి ఎరుగని రీతిలో నింగి వీనిందా నేల ఈనిందా అన్నట్టు ఈ యొక్క ఆ కార్యక్రమాన్ని మాత్రం పూర్తి స్థాయిలో ఇటు పల్లా శ్రీనివాసరావు నామినేషన్ ప్రక్రియను అయితే కూడా ఈరోజు చేస్తున్నారు. అయితే ఇక్కడ గాజువాకలో సుమారు ఆరు కిలోమీటర్ల మేర ఈ యొక్క ర్యాలీ కూడా పూర్తిగా నిర్వహించి ఇక్కడ జగ్జెంటర్కి చేరుకుని ఇక్కడ ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవరాయ ఆ విగ్రహానికి, శ్రీకృష్ణ దేవరాయల యొక్క విగ్రహానికి పూలమాలలు అర్పించి అనంతరం ఆ పూలమాల వేసి అనంతరం కూడా ఇక్కడ పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయంలో తన యొక్క నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు క్రిస్టియన్ మైనారిటీ, ముస్లింలు అందరూ కూడా పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా హాజరవడమే కాకుండా ఇటు ఏదైతే నామినేషన్ వేయడానికి వెళ్తున్నటువంటి ర్యాలీ వ్యాన్ ఏదైతే ఉందో దాంట్లో మాత్రం ఇటు కొంతమంది సీనియర్ బీజేపీ నాయకులు, అదేవిధంగా టీడీపీ నాయకులు, అలాగే అదేవిధంగా జనసేనకు సంబంధించిన నేతలు, అదేవిధంగా విశాఖ ఎంపీ అభ్యర్థి భరత్ అందరూ కూడా హాజరయ్యారు. అయితే పూర్తిగా ఈ యొక్క కార్యక్రమం పసుపు మయమైందని కూడా చెప్పాలి.
ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాలి కాబట్టి నేను అందుకే తొందరగా మాట్లాడతానని విజయ్ గారిని రిక్వెస్ట్ చేశాను.
జన సంద్రోహం మధ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో నిర్వహించడానికి అన్ని సన్నాహాలు చేయడమే కాకుండా మా ఈరోజు పల్లా శ్రీనివాసరావు గారు రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేయనున్నారు.
మిట్ట మధ్యాహ్నం ఇప్పుడే నేను పొద్దున పశ్చిమ నియోజకవర్గం, దక్షిణ నియోజకవర్గంలో కూడా వాళ్ళ నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నాను. అక్కడ ఇంకా ఇంత వేడి రాలేదు. ఇంత వేడిలో కూడా మీరందరూ ఓపికగా ఇలా రెండు మూడు గంటలు నుంచున్నారంటే రెస్పాన్స్ చాలా స్పష్టంగా ఉంది.
ఆయనతో పాటు తన సతీమణి కూడా ఈ యొక్క నామినేషన్ని కూడా పత్రాలను కూడా ఎంఆర్ఓ ఆఫీసులో సమర్పించే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది.
మీరంతా ఇదే రెస్పాన్స్ నేను కూడా నా నామినేషన్ లో కూడా చెప్పాను. మీ ఉత్సాహం అంతా మీరందరూ ఓటింగ్ బూత్ లో చూపించాలని మీ అందరినీ కోరుతున్నాము.
అయితే ఇప్పుడు ప్రస్తుతం జగ్గు జంక్షన్లోని ఈ యొక్క కృష్ణదేవ విగ్రహానికి పూలమాల వేసి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీసులో తన నామినేషన్ ప్రక్రియను అయితే పల్లా శ్రీనివాసరావు గారు పూర్తి చేయనున్నారు.
ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో బూతులు మాట్లాడే మంది మీద మీరు ఓటింగ్ బూత్ లో చూపించాలని మీ అందరినీ నేను కోరుతున్నాను.
కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, గాజువాక.